కీరవాణి ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ఫోకస్ అవుతున్న పేరు. ట్రిపుల్ ఆర్ నాటు నాటు పాటతో తన బీట్ ఎంత రీచ్ ఉందో తేలింది. అయితే గోల్డెన్ గ్లోబ్ అవార్డు సొంతమయ్యాక ఆస్కార్ రేసులో నామినేషన్ వరకు వెళ్ళిన తన రూటే సెపరేట్. మరి రిటైర్మెంట్ ప్రకటించాకే ఈ పద్మశ్రీ అవార్డు గ్రహీత కీరవాణి కెరీర్ మారిందా? అక్కడి నుంచే తన కొత్త కెరీర్ మొదలైందా? Take a look.
Keeravani ఒక అండర్ రేటెడ్ మ్యూజిక్ డైరెక్టర్, ఆయన గొప్ప మ్యూజిషియన్ అంటూ రెహమాన్ ఇప్పుడు కీరవాణిని ఆకాశానికెత్తాడు. నిజమే, ఎప్పుడో ఫోకస్ అవ్వాల్సిన కీరవాణికి కనీసం ట్రిపుల్ ఆర్ పుణ్యమాని ఇప్పుడైనా రావాల్సినంత గుర్తింపొచ్చింది. అసలు కీరవాణి బాణీల సత్తా ఏంటో బాలీవుడ్కి మొదటి మూవీతోనే తేలింది. ఒక క్రిమినల్ హిందీ వర్షన్ సాంగ్ ఇప్పటికీ బాలీవుడ్ టాప్ సాంగ్స్ లిస్టులో బెస్ట్ ప్లేస్లోనే ఉంటుంది. మాస్ మత్తిపోగొట్టే పాటలు, కదిలించే సాంగ్స్తో పాటు మెలోడీస్, ఇలా ఫ్లేవర్ ఏదైనా పాటలతో ట్రెండ్ సెట్ చేస్తూ వచ్చాడు కీరవాణి. ఇప్పుడు పద్మశ్రీ తనని వరించింది. మొన్న గోల్డెన్ గ్లోబ్, ఆ తర్వాత క్రిటిక్ చాయిస్ అవార్డ్, ఇప్పుడు ఆస్కార్ నామినేషన్. ఇదో సెన్సేషన్గా మారింది. కీరవాణి బాణీలో పదునుని ముందు కనిపెట్టింది రామ్ గోపాల్ వర్మే అంటారు. క్షణక్షణంలో తనకు ఛాన్స్ ఇస్తే తర్వాత పాటల తూటాలతో కీరవాణి కదిలించాడు, మెలోడీస్తో మాయ చేశాడు. కీరవాణి నిజంగానే గొప్ప సంగీత దర్శకుడని, కానీ తనకు తగిన గుర్తింపు రాలేదన్నాడు రెహమాన్. నిజానికి 2015లో కీరవాణి రిటైర్మెంట్ కూడా ప్రకటించాడు. కాకపోతే అప్పుడే బాహుబలి 2, ట్రిపుల్ ఆర్ వరకు తన కొత్త ఇన్నింగ్స్ మొదలైంది. తనేంటో ఈ ప్రపంచానికి తెలిసింది. ఇవన్నీ ఆస్కార్ అచీవర్ రెహమాన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పిన మాటలే. అవే ఇప్పుడు సెన్సేషన్ అవుతున్నాయి.